హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా గ్రంథాలయ నూతన చైర్మన్గా భువనగిరికి చెందిన అవైస్ చిస్తీ ప్రమాణ స్వీకారం చేశారు. జిల్లా గ్రంథాలయ ఆవరణలో నిర్వహించిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ రియాజ్ ఆయనను ప్రమాణ స్వీకారం చేయించారు. జిల్లాలోని గ్రంథాలయాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ఆయన అన్నారు. తమ ఈ పదవికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, Bhuvanagiri MLA Kumbham Anil Kumar Reddy, municipal chairman Pothamsetti Venkateswarlu, market committee chairman Kanukuntla Rekha Baburao, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్ల తర్వాత బహుశా ఇది మొదటి పొలిటికల్ పోస్ట్ ఏమో, అంతే కదా. అది కూడా జిల్లా పోస్టు, ప్రోటోకాల్లో ముఖ్యమైన పోస్టు, గ్రంథాలయ పోస్టు. లైబ్రరీలో అంటేనే మరి ఒక విజ్ఞాన సంపద. ఆ విజ్ఞాన సంపదను దాన్ని కాపాడుకునే ఈ లైబ్రరీ సంస్థ, లైబ్రరీ గ్రంథాలయ సంస్థ, అట్లాంటి ఒక గొప్ప కమిటీకి ఈరోజు చైర్మన్ అవైస్ చిస్తీ గారు కూడా మరి మొదటి పోస్టు, రాజకీయమైనటువంటి పోస్టు ఈరోజు అవైస్ చిస్తీ గారికి వారి నిర్ణయం ఈరోజు ఒక అనిల్ కుమార్ రెడ్డి కాదు, అక్కడ మా ఐలయ్య గారు, అక్కడ రాజగోపాల్ రెడ్డి గారు, వీరేశం గారు, శ్యామ్లాల్ గారు వారు అడగంగానే అందరూ కూడా లెటర్లు ఇచ్చి అందరూ కూడా భువనగిరిలో కూడా టౌన్లో కూడా అందరి సహకారంతో అందరూ కూడా మరి డిస్కషన్లో ఒక కొంత ప్రతి దగ్గర ఇంత తేడాలు ఉంటాయి కానీ బట్ ఓవరాల్గా మెజార్టీ అప్రూవల్ తోటే ఈరోజు మరి గ్రంథాలయ చైర్మన్గా అవైస్ చిస్తీ గారికి పదవి రావడం, మరి ఇవ్వడం అందరి అనుమతితోటి అందరి సమ్మతితోటి ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషం. మరి మా సహచర శాసనసభ్యులందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతున్నాం. మరి చాలా సంతోషం. ఒకటి మీకు చెప్పాలి అంటే ఈ యొక్క డిసిషన్ల అంటే అతి ముఖ్యమైనది ఏంటంటే ప్రతి ఎలక్షన్ల 2018లో నాకు కావచ్చు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా, 2023లో మళ్ళా నా కోసం అంటే ఒక అనిల్ రెడ్డి కాదు, భువనగిరిలో అసెంబ్లీ గెలవడం ఇది ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆశయం తప్పితే ఇంకోటి కాదు. ఒక అనిల్ రెడ్డి అంటే కాదు, భువనగిరి ఎమ్మెల్యేగా గెలవడం అనేది ఇంపార్టెంట్. సో మరి ఆ ఎమ్మెల్యే ఎలక్షన్ సందర్భంగా 2 సార్లు కూడా చేసిండు. మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ప్రతిసారి క్యాంపు కావచ్చు, ఒకసారి ఫ్లోర్ లీడర్ చేసుకున్నప్పుడు కావచ్చు, ఒకసారి మున్సిపల్ చైర్మన్ చేసుకున్నప్పుడు కావచ్చు, ఇంకోసారి కావచ్చు, ప్రతిసారి కూడా తనకున్న శక్తి సామర్థ్యాలు, వనరులు అన్ని కూడా ఆయనకు వీలైన కాడికి చేసే కార్యక్రమం చేస్తున్నందుకు పార్టీకి ఖచ్చితంగా యూస్ఫుల్ గా ఉన్నాడు, అందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి సో ఆయన ఖచ్చితంగా ఆయన రైట్ ఆయనకు ఆ పదవి వచ్చింది తప్పితే ఇంకోటి కాదని చెప్తున్నాను. ఇదేదో మేమేదో అని కాదు, ఇది ఒక రైట్ఫుల్ గా ఆయనకు అయితే సరే, ఒక రైట్ఫుల్ గా ఒక మెరిట్ మీద పదవి తెచ్చుకుంటూ ఒక అంటే నేను చూసిన వాడు చెప్తున్నా. సో అట్లాంటి వ్యక్తికి ఇస్తే మరి ఇంకా ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసే కార్యక్రమం ఉంటుంది. ఒక అనిల్ రెడ్డికో లేకపోతే ఇంకొకరికో కాదు, ఈరోజు జిల్లా స్థాయిలో కూడా సేవ చేసే మరి వీలు ఆయనకి ఈరోజు దొరికింది కాబట్టి చాలా గొప్ప విషయం అని చెప్తా ఉన్నాం. సరే, ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అనేక మంది పదవులు ఆశిస్తారు. వచ్చేటి అన్ని సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, మీకోసం వెన్నంటి ఉంటాం. ప్రతి సర్పంచ్ ఊరికి 2 పోస్టులు వస్తాయి. సర్పంచ్ ఉంటుంది, ఎంపీటీసీ ఉంటుంది, సింగిల్ విండో ఉంటుంది, సింగిల్ విండో డైరెక్టర్లు ఉంటారు, మార్కెట్ కమిటీ మెంబర్లు ఉంటారు, మరి దేవస్థాన కమిటీలు ఉంటాయి, అందులో మెంబర్లు ఉంటారు. కాబట్టి చాలా మందికి దాదాపు 400-500 మందికి పోస్టులు వచ్చే వీలు అవుతుంది. కాబట్టి ఆ విధంగా వీలైనంత మందికి పదవులు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సరే, అందరికీ రాకపోవచ్చు, అందరం కూడా ఆశించి మరి వీలు కాదు కాబట్టి వీలైనంత వరకు మనోడు ఒకడు ఉన్నాడు, మా సర్పంచ్ ఉన్నాడు, మా చైర్మన్ ఉన్నాడు, మా ఎంపీటీసీ ఉన్నాడు, లేకపోతే మా ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది అనేది ఒక సంతోషం ఉంటుంది. తగిన ఇబ్బందులు టీఆర్ఎస్ సమయంలో అనేక ఇబ్బందులు గురైనాం. 40 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే లేకుండే టీఆర్ఎస్ గత 10 ఏళ్ళలో ఇబ్బంది పడ్డాం. సో అట్లాంటి ఇబ్బందులు కలగకుండా ఒక ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ ఉంది, మా ఎమ్మెల్యే ఉండు, మా సర్పంచ్ ఎంపీటీసీలు ఉన్నారు, మాకు ఎదురు లేదనే విధంగా కార్యకర్తలకు వెనకబడి ఉంటామని ఈ సందర్భంగా మాట ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మరి అట్లే ముఖ్యులు కూడా మా ప్రమోద్ కుమార్ గాని మిగతా మిత్రులు వారికి కూడా తగిన సమయంలో ఒకప్పుడు ఫ్లోర్ లీడర్ చేసుకోగలిగినాం. మరి ఆ రోజు అయితే మున్సిపల్ చైర్మన్ ఫస్ట్ టైం ఆయనే కావాలి, ఒక్క ఓట్లో పోయినాం. సరే, మళ్ళీ సందర్భంగా ఇంకోరికి వరించింది. ఓసారి తంగెలపల్లి అయితే పిసిసి మెంబర్ ఇచ్చినాం, నాకు సమాన హోదా కూడా ఆయనకు కూడా ఇచ్చినాం. సరే, మరి ప్రతిసారి అందరికీ అన్ని జరిగాయి కదా, ఒకసారి జరుగుతుంది ఒకసారి కాదు. సో ఆ విధంగా అందరికీ మేలు జరిగే కార్యక్రమం జరిగింది. సరే, కాంగ్రెస్ పార్టీలో కూడా యువకుడే అయితే నువ్వు మరీ యంగ్స్టర్ కాదంటే ఏం అడిగినా సరే, ఈయనకంటే ఎంగేజ్లా పోతంశెట్టి వెంకటేష్ కు ఎమ్మెల్యే టికెట్ కూడా వచ్చింది. ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఈయనకంటే ఎంగేజ్. సో పిల్లగాడు, ఈయన పిల్లగాడు, ఆయన పిల్లగాడు ఉన్నప్పుడు అయింది. మరి జహాంగీర్ కూడా పిల్లగాడు ఉన్నప్పుడే అయింది మున్సిపల్ చైర్మన్. సో అట్లా అవకాశాలను బట్టి వస్తాయి. సో అట్లా ఉట్టిగా ఏది కొట్టేయడానికి వీల్లేదని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సో ఆ విధంగా అందరికీ ఏదో సందర్భంగా మంచి జరిగే కార్యక్రమం జరుగుతుందని కూడా చెప్తూ, ఇంకొకటి మీకు చెప్పాలి, మనం ఎలక్షన్ గెలిచినాక సరే ఇదేమో జిల్లా పోస్టు అదే సిస్టీన్ వరించింది. ఇంకా బోలపల్లికి సంబంధించిన బాబురావు, ఆయన మిస్సెస్ పేరు, మొదటి భువనగిరి మన ప్రభుత్వం వచ్చినాక మొదటి పోస్ట్ ఈయనకే ఇచ్చినాం. ఎస్సీకి మార్కెట్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. వలిగొండకెళ్ళి ఎస్టీకి మార్కెట్ చైర్మన్ జరిగింది. వలిగొండ రామన్నపేట, అక్కడనేమో ఎస్టీ భీమానాయక్ ఇచ్చినాము. ఇక్కడ మా బాబురావు గారికి మరి వారి భార్య ఎస్సీకి భువనగిరి మండల్, భువనగిరి టౌన్, బీబీనగర్ మండల్, పోచంపల్లి నాలుగింటికి ప్రతినిధి ఇప్పుడు ఈడ. ఇక నువ్వు భార్య ఉండాలి ఇప్పుడు ఈడ. ఆమె ఏదో పని ఉందని వెళ్ళిపోయింది. సో వాళ్ళని ముందు పెట్టాల్సిందే. సో ఆమెకు ఒక ఎస్సీకి, అక్కడనేమో ఎస్టీకి, ఇక్కడ మైనారిటీకి, ఇక్కడనేమో బీసీ. సో చూడు ఎట్లా ఉన్నదో, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ అంటే సామాజిక న్యాయం ఏమన్నా తక్కువ ఉన్నదా ఈడ? మీరు అందరూ కలిసి నన్ను చేసేది కరెక్ట్, నేను మర్చిపోతున్నాను. సో అంటే ఆ విధంగా ఒక సమన్యాయంగా మనం అందరం కూడా ముందుకు పోతున్నాం. అంటే ఏ మాత్రం కూడా సందేహం లేదు, అంత మంచి జరుగుతుంది. సో అయితే ఇంకొక విషయం కూడా ఈరోజు సరే సంవత్సర కాలం గడిచిపోయింది, అనేక కార్యక్రమాలు కూడా చేసుకుంటూ పోతున్నాం. భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి ఒక మనం చేసిన కార్యక్రమాలతోటి కొంత ఏమంటారు ఒక మంచి చేసినామనే చాలా కార్యక్రమాలు చేసుకున్నామనే ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఈరోజు ఉన్నది. అలా ఏమాత్రం సందేహం లేదు. మనకు సంబంధించిన కాలువలు బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు ఇరిగేషన్ శాఖ మంత్రి వచ్చి ఇక్కడ 269 కోట్లు శాంక్షన్ చేసిండు. పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కూడా అప్రూవ్ చేస్తే
చైర్మన్ గా నన్ను నియమించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా నియామకానికి సహకరించినటువంటి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మన యాదాద్రి జిల్లాలో ఉన్నటువంటి 5 శాసనసభ్యులు ఆలేరు విప్ బీర్ల ఐలయ్య గారికి, తుంగతుర్తి ఎమ్మెల్యే శామ్యూల్ గారికి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారికి, మునుగోడు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇవాళ నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యేని, ప్రతి ఒక్క శాసనసభ్యుల్ని, మంత్రులను, ముఖ్యమంత్రిని కూడా ఒప్పించి మెప్పించి ప్రతి ఒక్కరితోని మాట్లాడినటువంటి భువనగిరి శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా గ్రంథాలయం అంటే దేవాలయం అన్నట్టు ఈ గ్రంథాలయానికి నేను ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి ఈ విద్యార్థి దశ నుంచి కూడా ఇంజనీరింగ్ ఎంబీఏ పూర్తి చేశాను కాబట్టి విద్యార్థులు పడుతున్నటువంటి అవస్థలేందో నాకు పూర్తి అవగాహన ఉంది. కాబట్టి ఇవాళ రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్క గ్రంథాలయాలను యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి 16 గ్రంథాలయాలను కూడా దేవాలయంగా మారుస్తానని దైవ సాక్షిగా నేను మాటిస్తున్నాను. ఎందుకంటే ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, Group 1, Group 2, Group 3, Group 4, constable, civils కి పుస్తకాలు లేక ఎంతో పేద మంది విద్యార్థులు కూడా ఎంతో అవస్థలు పడుతున్నారు. అలాంటి అవకాశం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అది జరగదని రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క గ్రంథాలయం డెవలప్మెంట్ కోసం కూడా ఇనిషియేట్ గా ప్రతి ఒక్క చైర్మన్ తో కూడా రాబోయే ముందు ముందు రోజుల్లో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మున్సిపల్ గ్రామ పంచాయతీ నిధులను, మున్సిపల్ గ్రామ పంచాయతీ నుంచి రావాల్సిన నిధులు ప్రతి ఒక్కటి కూడా నేను తీసుకొచ్చి గ్రంథాలయ అభివృద్ధికి తోడ్పడతానని మరొకసారి ప్రతి ఒక్క శాసనసభ్యులకి, అదేవిధంగా కుంభం కీర్తక్క గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు, ఎన్ఎస్యుఐకి, యూత్ కాంగ్రెస్ కి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు, నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.